Hi, welcome to RV's Food and Travel. ఈరోజు నేను హిమవత్ గోపాలస్వామి హిల్స్ మీద ఉన్న గోపాలస్వామి టెంపుల్కి వెళ్తున్నాను. ఈ టెంపుల్ బండిపూర్ Forest మధ్యలో ఉంది. ఈ టెంపుల్ మైసూర్కి 80 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అటు మైసూర్ వచ్చినా ఊటీ వచ్చినా ఈ టెంపుల్ని మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఈ టెంపుల్కి వెళ్ళే దారిలో మనకి మంచి మంచి లొకేషన్స్, ఇక్కడ Animals కూడా కనిపిస్తాయి. అండ్ Tiger ను కూడా స్పాట్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఈ గోపాలస్వామి టెంపుల్కి ఎలా వెళ్ళాలంటే హిల్స్ కింద మనకి బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి. దాంతోపాటు Forest డిపార్ట్మెంట్ వాళ్ళ జీప్స్ కూడా ఉంటాయి. బస్సులో వెళ్ళాలంటే చూసారు కదా ఎంత రష్గా ఉందో, చాలా టైం పడుతుంది వెళ్ళి రావడానికి. అండ్ జీప్లో అయితే త్వరగా వెళ్ళిపోవచ్చు. జీప్లో పర్ ఫ్యామిలీకి 800 ఛార్జ్ చేస్తారు. మనకి జీప్లో పైకి వెళ్తున్నప్పుడు మంచి మంచి లొకేషన్స్ అన్నీ కనిపిస్తుంటాయి, ఎందుకంటే ఈ టెంపుల్ Forest మధ్యలో ఉంది కాబట్టి. అండ్ కొండ మీద మనకి Ootyclimate ఉంటుంది. Nature అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదే గోపాలస్వామి టెంపుల్. అండ్ ఈ టెంపుల్కి మనం త్వరగా వచ్చామంటే దర్శనం త్వరగా అవుతుంది అండ్ కాసేపు Nature ని ఎంజాయ్ చేయొచ్చు. అదే బస్సెస్ అన్ని పైకి వచ్చాయంటే బాగా క్రౌడ్ అయిపోతుంది, మనకి చాలా టైం పడుతుంది. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే లోపల స్వామివారి విగ్రహానికి తలపైన చెమటలు పడుతూ ఉంటాయి. బయట ఇంత చల్ల క్లైమేట్ ఉన్నా లోపల స్వామివారికి చెమటలు వస్తాయి. ఆ వాటర్ని మన మీద చల్లుతారు కూడా. లోపల కెమెరాస్ ఎలా లేదు కాబట్టి నేను ఫోటోలో స్వామివారిని ఇలా చూపిస్తున్నాను. అండ్ ఈ టెంపుల్ చుట్టూ ప్రెమిసెస్లోనే మనం ఉండాలి, బయటకు వెళ్ళకూడదు. బాగా పోలీస్ సెక్యూరిటీ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే డీప్ Forest లో ఉంది కాబట్టి టెంపుల్. చూడండి, ఇదంతా బండిపూర్ ఫారెస్టే. మనకి అక్కడక్కడ Animals కూడా కనిపిస్తూ ఉంటాయి. నేను చూసిన అద్భుతమైన టెంపుల్స్లో ఈ టెంపుల్ కూడా ఒకటి. ఈ హిమవత్ గోపాలస్వామి హిల్స్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ 4 o'clock వరకు. మనం ఈ హిల్స్ని 8 o'clockకి చేరుకోగలిగితే చాలా టైం స్పెండ్ చేయొచ్చు. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.